మాట్లాడండి.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ వేణుగోపాల్ కృష్ణ. నేను ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఇప్పుడు ప్రస్తుతం నిర్మల్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తూ ఆ, నిజామాబాద్ వైద్య కళాశాలలో ఇన్ సర్వీస్ పీజీగా బయోకెమిస్ట్రీ విభాగంలో జాయిన్ అయ్యాను. కంటిన్యూ.
మాట్లాడండి. మీరు మాట్లాడండి. వాయిస్ వస్తే కట్ చేస్తాను.
అయితే నేను నా ఎంబీబీఎస్ విద్యని ఉస్మానియా మెడికల్ కాలేజ్లో, హైదరాబాద్ ఉస్మానియా మెడికల్ కాలేజ్లో చదివాను. నా చిన్నతనం నుంచి కూడా నేను హైదరాబాద్లోనే ఆ, నా బాల్యం అంతా జరిగింది. కానీ నేను పుట్టింది అప్పుడు ఉన్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఆ, నిర్మల్ అనే ప్రాంతం దగ్గర ఖానాపూర్ ఆ, ఖానాపూర్లో పుట్టాను. అక్కడ మా నాన్నగారు వ్యవసాయం చేస్తూ, అమ్మగారు కూడా ఊళ్ళోనే ఉండేవారు. ఆ, పిల్లల్ని మంచి చదువులు, పెద్ద చదువులు చదివించాలన్న ఒక సంకల్పంతో మా అమ్మగారు ఆ, మేమంతా చాలా చిన్నగా ఉన్నప్పుడు హైదరాబాద్కి తీసుకొచ్చి మమ్మల్ని ఇక్కడ చదివించారు. అట్లాగే ఇక్కడ ఇంకా కా- కాలక్రమేణా మేము ఇక్కడే ఉండిపోయా ఉండిపోయాం. ఆ, తర్వాత నాకు వైద్య వి- విద్య మీద బాగా ఆ, ఇష్టం పెంచుకొని నేను ఎంబీబీఎస్ ఉస్మానియా మెడికల్ కాలేజ్లో చదివాను. ఆ తర్వాత Diploma in Maternal and Child Health Gandhi వైద్య కళాశాలలో, తర్వాత దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్లో డిఎన్బి ఫ్యామిలీ మెడిసిన్లో పీజీ వైద్యని అభ్యసించాను. దాంతోపాటు కొన్ని డిప్లొమాలు కూడా చేశాను. రెండు వేల సంవత్సరంలో నేను ఆదిలాబాద్ జిల్లాలో లక్ష్మణ్ చాందా అనే ఒక పిహెచ్సిలో నాకు మొదటిసారి ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది. అక్కడ మొదటిసారి టూ థౌజండ్ వన్లో మేము అక్కడ స్టాఫ్ నర్స్లకి, తర్వాత అక్కడున్న ఆ, ప్రజలకు అందించిన సేవలకు గాను మొదటిసారి నాకు ఉత్తమ వైద్యాధికారిగా ఆ, జిల్లా అవార్డు వచ్చింది. ఆ తర్వాత ఇంకా నేను ఓ, ఖానాపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి అటువైపు వెళ్ళవలసి వచ్చిన వచ్చింది వై వైద్య విధాన పరిషత్ విభాగంలో. అక్కడ టూ రెండు సంవత్సరాలు పనిచేసిన తర్వాత మళ్ళీ నేను పీజీ వైద్య విద్య కోసం హైదరాబాద్ షిఫ్ట్ అయి పీజీ అంతా కం అన్ని డిప్లొమాలు, డిగ్రీలు కంప్లీట్ చేసిన తర్వాత రెండు వేల ఎనిమిదిలో మళ్ళీ నేను ఖానాపూర్ ప్రాంతాన్ని ఎంచుకున్నాను. అప్పుడు నాకు రెగ్యులర్ వైద్యుడిగా ఉద్యోగం వచ్చింది. వచ్చిన తర్వాత ఇంకా నేను ఖానాపూర్లోనే ఉండాల్సి వచ్చింది. ఖానాపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి సూపరింటెండెంట్గా రెండు వేల సంవత్సరంలో రెండు వేల పది సంవత్సరంలో నేను ఛార్జ్ తీసుకున్నాను. రెండు వేల పదకొండులో ఉట్నూరు ప్రభుత్వ ఆసుపత్రికి అడిషనల్ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తూ ఉన్నాను. అంటే రెండు హాస్పిటల్స్కి ఇంచుమించు రెండు హాస్పిటల్స్కి మధ్యలో ఎనభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. అది మొత్తం ఏజెన్సీ ప్రాంతం. ఉట్నూరు ప్రభుత్వ ఆసుపత్రి గిరిజన ప్రాంతం. ఏజెన్సీ ప్రాంతానికి కూడా నేను సూపరింటెండెంట్గా ఉంటూ పదేళ్ళు మంచి సేవలు అందించాం. అక్కడ నేను ఎప్పుడూ ప్రైవేట్ ప్రాక్టీస్ చేయలేదు. నా మొత్తం ఆ ఉన్న పది పన్నెండేళ్ల జీవితం అంతా కేవలం ప్రభుత్వ ఆసుపత్రికి అంకితం అయిపోయి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడ హాస్పిటల్కి సర్వీసెస్ అందించాం రెండు ఆసుపత్రులకి. ఎందుకంటే అక్కడున్న వసతులు, అప్పుడున్న ఉద్యోగస్తులు, డాక్టర్స్ అందరూ చాలా కొరత ఉండేది. అట్లాంటి టైంలో మాకు చాలా కష్టం అయ్యేది. ఉట్నూరు అయితే మరీ ఎక్కువ ఇబ్బంది పడేవాళ్ళం ఆ రోజుల్లో. అయినా కూడా అక్కడ అప్పుడున్న ప్రజాప్రతినిధులు కానీ, మా పై అధికారులు, జిల్లా కలెక్టర్లు అందరి ప్రోత్సాహంతో చాలా మంచి సేవలు అందించాం. అక్కడ చిన్నపిల్లల నవజాత శిశు కేంద్రం ఒకటి అండ్ రీహాబిలిటేషన్ సెంటర్స్, ఈ రెండు కూడా మేము ఉట్నూరులో మొట్టమొదటిసారి నాకు తెలిసినంత వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదటిసారి వచ్చాయని నా అభిప్రాయం, నాకున్న అవగాహన ఉన్నంత వరకు. అట్లాంటి సమయంలో కూడా మేము చాలా కష్టపడ్డాం. చాలా మెడికల్ క్యాంప్స్ కూడా మేము నిర్వహించడం జరిగేది. ఎందుకంటే చాలా అవగాహన తక్కువ ఉంది, సౌకర్యాలు తక్కువ ఉండేవి. డెలివరీస్ కోసమని గర్భిణీ స్త్రీలు చాలా కష్టాలు పడేవాళ్ళు. ముఖ్యంగా ఆదిలాబాద్ ప్రాంతం, ఉట్నూరు ప్రాంతం మరీ ఎక్కువ. ఇంకా ఈ రోజు వరకు కూడా చాలా కష్టాలు పడుతూ గర్భిణీ స్త్రీలు కానీ ఎందరో వైద్య సేవల కోసం చాలా ఇబ్బందులు పడే సమయంలో కూడా మంచి సేవలు, ఉత్తమ సేవలు అందించామని మా నమ్మకం. సో దానికి మాకు ప్రభుత్వం నుంచి ఎన్నోసార్లు మాకు అవార్డులు వచ్చాయి. ప్రజల నుంచి గౌరవం లభించింది. ఎన్నో సన్మానాలు, సత్కారాలు, చాలా గౌరవం వచ్చింది మాకు. రా జాతీయ స్థాయిలో ఉట్నూరు ప్రభుత్వ ఆసుపత్రి వైద్య అధికారిగా నాకు నేషనల్ అవార్డు వచ్చింది ఆ సంవత్సరం, హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ మినిస్ట్రీ ద్వారా. అది కా కాకపోతే అది కోవిడ్ టైంలో మాకు అందజేయడం వలన మేము ఆన్లైన్లో తీసుకొని అక్కడున్న మంత్రి గారి చేతుల మీద నేను ఆ అవార్డుని తీసుకున్నాను. తర్వాత కరోనా వారియర్గా కోవిడ్ టైంలో జాతీయ అవార్డు వచ్చింది. చేసిన పనికి, చేస్తున్న పనికి ప్రజల నుంచి ఎంతో ప్రోత్సాహం ఉంది. అట్లాగే ప్రభుత్వం నుంచి, ఉన్నతాధికారుల నుంచి, ప్రజాప్రతినిధుల నుంచి వచ్చిన గుర్తింపు, గౌరవం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. మేము ఈరోజు వరకు నేను ఎంత సంతోషంగా మీ ముందు నేను ఇవాళ ఇంటర్వ్యూ ఇస్తున్నాను అంటే దానికి కారణం మాకు వచ్చిన ఈ ప్రోత్సాహమే. అంటే కష్టాన్ని, అన్ని రోజుల కష్టం ఆ ఒక్కరోజు వచ్చిన గౌరవం, సంతోషం, ఆ అవార్డుతో అన్ని రోజుల కష్టం పోయేది. తర్వాత వెళ్ళిన తర్వాత కూడా జనం దాన్ని గుర్తించుకుని మాకు సన్మానాలు చేసేవారు. ఎంతో గౌరవాన్ని ప్రజల నుంచి మేము పొందడం జరిగింది. కానీ మా ప్రస్థానంలో చాలా సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే సౌకర్యాలు లేక, మాది ఎమర్జెన్సీ విభాగం కాబట్టి ఒక ఎమర్జెన్సీలో పేషెంట్ హార్ట్ అటాక్ రావచ్చు, లేకపోతే పాయిజన్ తీసుకుని వచ్చేవాళ్ళు, ఉరి వేసుకుని సగంలో వచ్చేవాళ్ళు, గర్భిణీ స్త్రీలు ఎన్నో బాధలతోటి దుఃఖంతో వచ్చినప్పుడు ప్రజలకి అందుబాటులో ఉండి వాళ్ళకి ఇమీడియట్గా సర్వీసెస్ అందిస్తేనే మన మేము చేసే పనికి నిజమైన సార్థకత లభించేది. అట్లాంటిది ప్రతి క్షణం మందుల కొరత లేకుండా, సిబ్బంది కొరత లేకుండా, సిబ్బందిని ఎన్నో రకాలుగా మేము వాళ్ళని అన్ని వేళలా అన్ని వైపులుగా వాళ్ళని వాడుకోవాల్సి వచ్చేది. సెక్యూరిటీ అంటే సెక్యూరిటీ అనే కాకుండా నర్సింగ్ స్టాఫ్ ఇక్కడే కాకుండా మొత్తం హాస్పిటల్, ఎందుకంటే S N C U, N R C, main hospital, labour room, ఇన్ని విభాగాల్లో కూడా మేము అందరినీ వాడుకోవాల్సి వచ్చేది. ఎందుకంటే అక్కడ కొరత ఉంది, ఆవశ్యకత అవసరం ఉండేది కాబట్టి. ఇట్లా ఎన్నో సమస్యల్ని ఎదుర్కొని దానికి కొంత వ్యతిరేకత కూడా వచ్చేది. ఎందుకంటే మీరు ఇక్కడ సిబ్బందిని అక్కడ వాడుకున్నారని మా మీద విమర్శలు వచ్చినా మేము వాటన్నిటిని తట్టుకుని, ఎందుకంటే మేము ఏం చేసినా అది ప్రజల కోసం అండ్ డ్యూటీ అవర్స్లోనే మా పై అధికారులకి చెప్పి మరీ మేము ఇవన్నీ చేసాం కాబట్టి సమస్యలు పెద్దగా మాకు ఇబ్బంది కలిగించలేదు. కానీ అయినా సమస్య సమస్యగానే ఉండేది. అప్పుడు మాకు కొంచెం స్ట్రెస్ కూడా అనిపించేది. ఇట్లాంటి తరుణంలో ఖానాపూర్ కానీ ఉట్నూరు రెండు ప్రభుత్వ ఆసుపత్రుల నుంచి ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా వైద్యాధికారిగా ఎన్నెన్నో పదవుల నుంచి ప్రజలకి ప్రజల వరకు వెళ్ళి మంచి గౌరవాన్ని మేము పొందడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో నేను నిర్మల్ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చాను. నిర్మల్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆర్ఎంఓగా నేను మంచి సర్వీస్ అందించానని నా అభిప్రాయం. అప్పుడు కూడా నేను ఎక్కడ ప్రైవేట్ ప్రాక్టీస్ చేయలేదు. మ్యాక్సిమం ప్రభుత్వ ఆసుపత్రిలో ఉండడానికే ఇష్టపడేవాడిని. ప్రజలతో కలిసిపోయి ప్రజల సమస్యలతో పాటు ఎన్నో అవేర్నెస్ క్యాంప్స్ కానీ, blood donation camps, medical camps ఇవన్నీ నిర్వహించే నిర్వహించాను నేను. వీటన్నిటికీ తోడు నాకు పోలీస్ శాఖ నుంచి, ముఖ్యంగా పోలీస్ శాఖ వారు చాలా సహకారం అందించారు. ఎందుకంటే నేను పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన పోస్ట్ మార్టమ్స్ కానీ, మెడికల్ లీగల్ కేసెస్, ఇంకా అన్నీ వాళ్ళకి సంబంధించిన ప్రతి కార్యక్రమాల్లో నేను భాగస్వామిగా ఉంటూ మాకు టైమింగ్స్ లేకుండా అన్ని సర్వీసెస్ అందించడం వలన పోలీస్ శాఖ నుంచి కూడా నాకు ఉత్తమ వైద్యుడిగా అవార్డు వచ్చింది. నాతో పాటు మెడికల్ క్యాంప్స్ నిర్వహించినందుకు మా శ్రీమతి డాక్టర్ నీలిమాకి కూడా, మా ఇద్దరికి అవార్డులు ప్రభుత్వం నుంచి అందడం చాలా సంతోషించదగ్గ విషయం. ఆ తర్వాత అవేర్నెస్ క్యాంప్స్ కానీ, ఊళ్ళలోకి వెళ్ళి మెడికల్ క్యాంప్స్ నిర్వహించడం, మెడికల్ క్యాంప్స్లో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మన జీవన విధానం ఎలా ఉండాలి, ఈ సీజనల్ వ్యాధులే కాకుండా రెగ్యులర్గా వచ్చే బీపీ, షుగర్ ఈ వ్యాధుల్ని రాకుండా ఎలా చేసుకోవాలి, వస్తే ఎలాంటి మనం వైద్య సేవల్ని వినియోగించుకోవాలి అనే అంశాల మీద నేను చాలా వరకు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాను. అట్లాంటి కార్యక్రమాలకు కూడా నాకు చాలా మంచి గుర్తింపు, గౌరవం లభించింది. అయితే నిర్మల్లో ఉన్నప్పుడే నాకు నా ఆలోచన విధానం నా ఇంకొక వైపు మళ్ళింది. అది రచన. నేను తెలుగు సాహిత్యంలో కూడా నాకు what to say, నేను సివిల్ సర్వీసెస్కి చదివేటప్పుడు నాకు తెలుగు సాహిత్యం మీద చాలా అభిమానం ఉండేది. ఒక ఆప్షన్ నాకు తెలు తెలుగు సాహిత్యం ఉండేది కాబట్టి సాహిత్యంలో ఉన్న రచనలు అప్పుడప్పుడు నేను ఖాళీగా ఉన్నప్పుడని రచనలు చేసుకుంటూ ఉండేవాడిని. కొన్ని కవిత్వం, పాటలు ఇవన్నీ రాస్తూ ఉండడం. తర్వాత మేము ఎన్నో కార్యక్రమాలు, అంటే కవిత కవిగా కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించే నిర్వహించాం. వాటిల్లో పాల్గొన్నాను కూడా నేను. నిర్మల్ కళా సమితి వాళ్ళు కానీ, అక్కడ ఇంకా మిగిలిన మిత్రులు ఎందరో, వాళ్ళందరితో నేను కార్యక్రమాల్లో పాల్గొని మంచి ప్రోత్సాహాన్ని పొందాను నేను. అయితే రెండు వేల ఇరవై మూడులో నాకు ఒక కొంతమంది మిత్రుల పరిచయంతో నేను మొదటిసారి ఒక షార్ట్ ఫిల్మ్, అంటే లఘు చిత్రాన్ని నిర్మించడం జరిగింది. నిర్మిస్తూ దర్శ దర్శకత్వం వహించాను. అది ఒక documentary type of short film అది. అంటే అది ముఖ్యంగా నా జీవితాన్ని, అంటే నేను అనుభవించిన నా జీవితంలోని భాగాల్ని దాన్ని చిత్రీకరించాను.
దాంట్లో ఎక్కడ నటించడం అంటూ ఏం జరగలేదు. ఆ షార్ట్ ఫిల్మ్ పేరు ప్రేమతో నాన్న. ప్రేమతో నాన్న అని ఆ కాన్సెప్ట్ ఒక తండ్రి తన పిల్లలకి ఇచ్చే సందేశం, తన పిల్లలకి ఎలాంటి ఆలోచనలు ఉండాలి, పిల్లలు ఎట్లా పెరగాలి అనే కాన్సెప్ట్ మీద నేను దాన్ని చిత్రీకరించాను. ఎక్కువ వరకు అది నా జీవితంలోని భాగాల్ని నేను దాన్ని ఆ షార్ట్ ఫిల్మ్గా తీశాను. అంటే నా తల్లిదండ్రుల పాత్రలు వాళ్ళే చేశారు. వాళ్ళకి తెలియకుండా వాళ్ళతో నేను దాంట్లో నటింపజేశాను. నటించలేదు, ఎందుకంటే అది మేము, వాళ్ళు నా తల్లిదండ్రులు, నేను వాళ్ళ పుత్రుణ్ణి కాబట్టి ఆ రకంగా చేశాం. తర్వాత మా శ్రీమతితో కూడా తనకి తెలియకుండా కూడా తనతో కొన్ని సన్నివేశాలు మేము చిత్రీకరించాం. కానీ ముఖ్యంగా నా పిల్లలతో, నాకు ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. ఆ అమ్మాయి పేరు సుహాసిని, బాబు పేరు వివేక్ కృష్ణ. అయితే మా పాప ఇప్పుడు ఎంబీబీఎస్ మూడవ సంవత్సరం చదువుతోంది, వైద్య విద్యను అభ్యసిస్తోంది. ఎంబీబీఎస్లో ఉన్నప్పుడు హాలిడేస్కి, మధ్యలో హాలిడేస్కి వచ్చినప్పుడు సెలవులలో, అంటే దసరా సెలవులు, వేసవి సెలవులు, ఆ మధ్యలో వచ్చినప్పుడు తనతో అప్పుడప్పుడు షూట్ చేయించుకున్నాను. ముఖ్యంగా ఆ కథలో అంతా సాంప్రదాయమైన దుస్తులు, సాంప్రదాయమైన భాష, అంతా మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల మీద, తల్లిదండ్రులు పిల్లలు ఉండాల్సిన అనుబంధాల మీద కథ కాబట్టి దాన్ని చాలా మొత్తం వీలైనంత వరకు అది నిర్మల్ ప్రాంతంలో ఉన్న గుళ్ళల్లోనే నేను దాన్ని చిత్రీకరించాను. అందులో మా పాప భరతనాట్యాన్ని చాలా అద్భుతంగా ప్రదర్శించింది. మళ్ళీ ఒక సన్నివేశంలో సొంతంగా వేద వేద పఠనం కూడా చేసింది. తర్వాత ఆ కథలో నా పాత్ర, నేను చనిపోయే పాత్ర ఉంటుంది. ఆ సన్నివేశంలో మాత్రం చాలా అద్భుతంగా తను ఏడుస్తూ నటించింది మా నా కూతురు. దానికి మన మెగా ఈవెంట్స్ వాళ్ళు కానీ, రుద్ర స్టూడియోస్ వాళ్ళ రెండు ఈవెంట్స్లలో ఉత్తమ నటిగా నా కూతురికి సుహాసినికి నంది అవార్డు వచ్చింది. దాన్ని నేను చాలా గర్వంగా చెప్పాలనుకుంటాను. మా పాపతో పాటు నేను నటించినందుకు, నేను ఆ కథలో ఎక్కడ, అది నా సొంత కథ కాబట్టి చాలా సన్నివేశాల్లో దుఃఖం ఉంటుంది, ఎక్కువ ఏడుపు సన్నివేశాలు ఉంటాయి. ఆ అన్ని సన్నివేశాలు కూడా నేను ఎక్కడ గ్లిజరిన్ కానీ ఐ డ్రాప్స్ వాడలేదు. సహజంగానే నాకు కన్నీళ్ళు వచ్చి ఆ కన్నీళ్ళతోనే చాలా వరకు సన్నివేశాలు మేము చిత్రీకరించాం. దానికి నాకు ఉత్తమ నటుడిగా, అట్లాగే ఉత్తమ దర్శకుడిగా, ఉత్తమ చిత్రంగా, అంటే నాలుగు నంది అవార్డులు మాకు రెండు ఈవెంట్స్లలో మాకు వచ్చాయి. చాలా సంతోషపడ్డాను నేను, చాలా గర్వంగా కూడా చెప్పగలను. ఎందుకంటే ఒక మంచి కథకి గుర్తింపు, గౌరవం రావడం చాలా గొప్ప విషయం. అది ముఖ్యంగా అది ఒక లైఫ్ టైం కథ. ఆ కథలో సందేశం, కుటుంబ విలువలు, సంస్కృతి సాంప్రదాయాలు వీటన్నిటి మీద చర్చ ఉంటుంది కాబట్టి అది ఒక మంచి కథగా, అది నా మొదటి దర్శకత్వం కాబట్టి నేను చాలా గర్వంగా ఆ, భావిస్తాను. దానికి తర్వాత వచ్చిన తర్వాత మా నిర్మల్ ఆ, శాసనసభ్యులు ఎమ్మెల్యే మహేష్ రెడ్డి గారు, ఆ, ప్రజాప్రతినిధులు, తర్వాత ఈ మధ్యలోనే తెలంగాణ స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ శ్రీ ఆ, రాజయ్య గారు, ఆ, శ్రీహరిరావు గారు, మిగిలిన ఎందరో ప్రజాప్రతినిధులు ఎందరి నుంచో మాకు గౌరవం లభించింది. సన్మానం కూడా వాళ్ళు వాళ్ళ చేతుల మీద జరిగింది. వీటన్నిటిని మేము ఎంతో గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చేసే పనిని, మనం మన కష్టాన్ని, మనలోని ఆ మంచితనాన్ని ఎప్పుడైతే ప్రజలు గుర్తించి దాన్ని ప్రజాప్రతినిధులు కానీ ఆ అధికారులు మనల్ని ప్రోత్సహించినప్పుడు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఇవాళ ఇప్పుడు ఇక్కడ మీరు ఇంతమంది మీడియా మిత్రులు, శ్రేయోభిలాషులు, మీడియా సోదరులు ఉండి ఈ మా ఈ ఇంటర్వ్యూని తీసుకోవడం, మీరు ఎంతో ప్రేమను మాకు చూపించడం, మా కథకి ముఖ్యంగా నాకు ఇవాళ ఈ గౌరవాన్ని మీరు కలిగించినందుకు మీకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇట్లాంటి ఆ, మంచి కార్యక్రమాల్ని, మంచి వాటిని, ప్రజలకు ఉపయోగపడే వాటిని ప్రోత్సహించాలని ఆ, మీ అందరికీ నా ఆ, ఆ, ఆకాంక్ష, నా అది ఆవేదన కూడా ఆ, మీకు చెప్పాలనేది. సో మీ అందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.